రోజు ముప్పై నిమిషాల పాటు ఎవరైతే ఇలా చేస్తారో మీరు కోరుకున్న జీవితం మీకు వచ్చి తీరుతుంది. సహజంగా ప్రతి ఒక్కరికి కూడా ఉన్నతంగా ఎదగాలి, జీవితంలో డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందంతో ఉండాలని ప్రతి ఒక్కరం కోరుకుంటాం. అయితే దానికోసం మనం కొన్ని చెయ్యాలి. అది నమ్మకంతో చేస్తే తప్పకుండా వచ్చి తీరుతుంది. ప్రతి వ్యక్తి కూడా కష్టే ఫలి అని చెప్తూ ఉంటారు. ఎవరైతే కష్టపడతారో వారికి ఫలితం వస్తుంది అని సహజంగా మనం వింటూ ఉంటాం. వాస్తవానికి కష్టపడాలి, కష్టంతో పాటుగా మన థాట్ ప్రాసెస్ కూడా మార్చాలి. మీరు ఉన్నతంగా మీరు ఎదగాలనుకుంటున్నారా? అయితే తెల్లవారుజామునే మీరు నిద్రలేచి చక్కగా ఒక పావు గంట ధ్యానం చేసి ఆ తర్వాత మీరు ఏ విధంగా ఎదగాలనుకుంటున్నారో, మీరు కోరుకున్న ఉద్యోగమా, లేక ఫైనాన్షియల్గా ఎదగాలనుకుంటున్నారా, లేక ఆరోగ్యపరంగా మెరుగైన ఆరోగ్యం కావాలనుకుంటున్నారా, ఏది మీకు వస్తే మీకు ఆనందం వస్తుందో, దేనికోసం మీరు ప్రతినిత్యం తపిస్తూ ఉన్నారో దాన్ని మేనిఫెస్ట్ చేయండి. ఏం చేయాలి? పాజిటివ్గా ఆలోచించండి. నాకు ఇంత డబ్బు నేను సంపాదించాలి అని ఫస్ట్ రోజు మీరు ఆలోచించండి. ఆ తర్వాత రెండో రోజు ఇది వచ్చినట్లుగా ఫీల్ అవ్వాలి. ఎలా వస్తుంది? ఒక డబ్బు కావాలనుకున్నారు, ఆ డబ్బు రావాలంటే ఒక వ్యాపారం చేయాలి, లేక ఉద్యోగం చేయాలి. మీరు కోరుకున్న డబ్బు ఉద్యోగంలో వస్తుందా, వ్యాపారంలో వస్తుందా? అలాగే మీ ఆరోగ్యం ఎలా వస్తుంది, అలాగే మీ రిలేషన్షిప్ ఎలా సెట్ అవుతుంది? ముందు మీ కోరిక ఏంటో అది క్లారిటీగా తీసుకుని అది రావటానికి మనం ఏం చేయాలంటే రెండో రోజు ఆలోచించడం మొదలుపెట్టండి. అదే టైంకి లేచి చక్కగా మీరు తూర్పు ముఖంగా కూర్చుని ధ్యానం చేసి ఒక పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు మరలా ఆలోచించడం మొదలుపెట్టండి. సపోజ్ ఉదా ఉదాహరణకి డబ్బు సంపాదించాలి, మీకు కోటి రూపాయలు సంపాదించాలని ఒక ఆలోచన ఉంది. కోటి రూపాయలు సంపాదించాలంటే ఉద్యోగం చేస్తే సాధ్యపడదు. అప్పుడు మనం ఏమి ఎన్నుకోవాలి? వ్యాపారం చేయాలి. మరి ఏ వ్యాపారం చేయాలి? మీకు దేంట్లో అనుభవం ఉంది, అసలు ఏ వ్యాపారం గురించి మీకు తెలుసు అనేది ముందు మీరు ఆలోచించుకోండి. అదైతే నాకు సూట్ అవుతుంది నా మనసుకి, అలాగే నేను చేయగలుగుతాను అని మీకు మీ మనసు మీకు చెప్తా ఉంటుంది, ఆ వ్యాపారం మనం చేయగలుగుతాము అని. అప్పుడు ఆ వ్యాపారం మీరు చేస్తున్నట్లుగా ఫీల్ అవ్వండి. అది చేయటానికి మనకి ఎంత పెట్టుబడి అవుతుంది, మన దగ్గర ఎంత ఉంది, అది వనరులు ఎలా వనకూడుతాయి, ఎలా దాన్ని ఏర్పాటు చేసుకోవాలో ముందు ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకుని అది వనకూడినట్టుగా మీరు ఆ వ్యాపారం స్టార్ట్ చేసినట్టుగా, ఆ వ్యాపారంలో మీరు కోరుకున్నట్లుగా లాభాలు గడిస్తున్నట్లుగా, మీ టార్గెట్ వన్ ఇయరా, టూ ఇయర్సా, ఫైవ్ ఇయర్సా, టెన్ ఇయర్సా, మీరు కోరుకున్న గోల్ రీచ్ అయిపోయినట్లుగా.
మీరు ఫస్ట్ దాన్ని డ్రీమ్ చేయండి. అంటే డ్రీమ్ చేస్తే అయిపోతుందా అనే సందేహం మీకు రావచ్చు. నేను అదే చెప్తుంటాను, థాట్ ప్రాసెస్ చాలా ముఖ్యం. ముందు ఊహించాలి, ఊహించిన తర్వాత ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేయటం అంటే ఎలా మనం దాన్ని సాధించాలంటే ఏం చెయ్యాలి అని ఒక ఆలోచన, ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకోవాలి. ఆ ప్రణాళిక ప్రకారం ఎన్ని ఊహల్లోనే చేశారు, ఆ తర్వాత ఆచరణలోకి రావటం మొదలు పెట్టాలి. ముందు మనం ఒక ఇల్లు కట్టాలంటే ఒక ప్లాన్ వేసుకుని ఆ ప్లాన్ ప్రకారం ఇంటిని నిర్మిస్తాం. అంతేగాని ఇల్లు కట్టాలి కాబట్టి మనకు ఎలా అయితే టాపీ మేస్త్రి కడతాడు అని అనుకోం కదా. ముందు దానికి ఒక ప్లాను, ఎక్కడ ఏ గది ఉండాలి, ఎక్కడ వాష్రూమ్ ఉండాలని మనం ఎలా అయితే డిజైన్ చేస్తామో అదేవిధంగా మీ మైండ్లో ముందు మీరు ప్లాన్ చేసుకోండి. ఇలా ఉండాలి, ఈ వ్యాపారం స్టార్ట్ చేస్తే దాంట్లో ఇంత పెట్టుబడి పెట్టాము, ఇంతమంది వర్కర్లను పెట్టాము, దానివల్ల మనకు రోజుకి ఎంత ఇన్కమ్ వస్తుంది, సంవత్సరానికి ఎంత వస్తుంది, ఐదేళ్లకి ఎంత వస్తుంది అనేది మీకు ఒక డ్రీమ్ని క్రియేట్ చేసుకోండి. మీ మైండ్లో ఎప్పుడైతే ఈ థాట్ ప్రాసెస్ వచ్చిందో అప్పుడు మీరు దాన్ని ఒక పేపర్ పైన, రోజు ఎల్లో కలర్ పేపర్ పైన గ్రీన్ పెన్తో రాసుకోండి. ఏమని? నేను ఈ వ్యాపారం చేస్తున్నందుకు నాకు ఇంతటి ధనార్జన కలిగింది, అంటే నాకు ఇంత డబ్బు వచ్చింది. అలాగే నేను ఉదయమే లేచి చక్కగా నేను ఆరోగ్యం కొరకు నేను ఈ ఔషధాలు స్వీకరిస్తున్నాను. అదేవిధంగా నా ఆహారము విధానాన్ని మార్చాను. ఈ రూపంలో చేయటం వల్ల, ఈ ఎక్సర్సైజ్ చేయటం వల్ల, ఈ యోగా చేయటం వల్ల, నేను ఆహారాన్ని ఇలా తీసుకోవటం వల్ల, ఈ మెడిసిన్ వాడటం వల్ల నా ఆరోగ్యం క్యూర్ అయ్యింది, నేను ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నాను. అదేవిధంగా బంధాల్లో సఖ్యత కొరకు నేను మాట్లాడే విధానాన్ని మార్చాను, అందరితో ప్రేమగా మాట్లాడుతున్నాను, నా హార్ట్ నుంచి నేను ఎదుటి వ్యక్తిని హ్యాపీగా నా హృదయంలోంచి పలకరిస్తున్నాను, మనస్ఫూర్తిగా పలకరిస్తున్నాను. మాటతోనే ఏదైనా అని చెప్పుకుంటాం, మాటతో విభేదాలు వస్తాయి, ప్రేమ పెరుగుతుంది, ఏదైనా మాటతోనే వస్తుంది కదా. కాబట్టి ఈ రోజు నుంచి మీరు మాట్లాడే విధానాన్ని మార్చుకుని అందరితో సఖ్యతగా ఉన్నట్లుగా మీరు ఫీల్ అవుతూ ఉంటే క్రమక్రమేపీ మీరు అందరితో సఖ్యతగా ఉంటారు. అలాగే భార్యతో కావచ్చు, బంధువులతో కావచ్చు, అలాగే బిడ్డలతో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు. రిలేషన్షిప్ ఏదైనా మనం ఈజీగా కనెక్ట్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి, రిలేషన్షిప్ చెడిపోకుండా ఉండాలి అంటే మీరు అది పాజిటివ్గా ఎప్పుడైతే థాట్ ప్రాసెస్ ఆలోచించారో, అలాగే గతంలో జరిగిన సంఘర్షణలు ఏమైనా ఉంటే, ఘర్షణలు ఏమైనా ఉంటే వారికి మీరు మనసులో క్షమాపణ చెప్పుకుంటూ ఉంటారో తెలియకుండానే మీకు ఈ యొక్క ఫ్యామిలీ రిలేషన్షిప్ కరెక్ట్ అవుతుంది. మనీ పరంగా అలా చేసుకోవాలి, హెల్త్ పరంగా ఎలా చేయాలి, ఇలా మీరు క్రమం తప్పకుండా రోజు కూడా ఒక థాట్ ప్రాసెస్ని మార్చి, మీ విధానాన్ని మార్చి, మీ ఆలోచన ఇలా చేయాలి. ఆలోచన అయిపోయిన తర్వాత ఒక ప్రణాళిక ప్రకారం మీరు కార్యాచరణలోకి దిగాలి. మీరు ఏం చేశారు? ఇవాళ ఆలోచించారు, ఆరోగ్యానికి నేను ఆహారపు అలవాట్లు మార్చాను, మరి మార్చాలి కదా. అదేవిధంగా నేను ఈ ఔషధాన్ని వాడుతున్నాను, నేను ప్రతిరోజు ధ్యానం చేస్తున్నాను, ప్రతిరోజు యోగా చేస్తున్నాను సంకల్పం చేశారు. ఆ సంకల్పాన్ని కార్యరూపంలో తీసుకురావాలి. మనీ పరంగా కూడా అంతే. ఏ బిజినెస్ అయితే మీరు పెట్టాలని ఊహించారో ఆ బిజినెస్ని స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి మీరు పాజిటివ్గా ఉండాలి. ఒకరోజు మీకు లాభం రాకపోవచ్చు, కానీ టెన్షన్ పడకుండా, భయపడకుండా, చిరాకు పడకుండా ఓర్పుతో మీరు ముందుకు వెళుతూ ఉంటే తప్పకుండా మీకు లాభాలు వచ్చి తీరుతాయి. ఒక విత్తనం భూమి మీద వేశాము అంటే ఒక రోజు కాకపోతే రెండో రోజు మీకు మొలకెత్తుతుంది. దాన్ని రోజు నీళ్లు పోస్తూ ఉంటే చెట్టు అవుతూ ఉంది, చెట్టుకి నీళ్లు పోస్తూ ఉంటే కాయలు కాస్తూ ఉంది. అదేవిధంగా మీరు విత్తనం వేశారు, మీరు తప్పకుండా ఫలాల్ని పొంది తీరతారు. విత్తనం ఎక్కడ వేశారు? మీ థాట్ ప్రాసెస్లో వేశారు, అఫర్మేషన్ చేశారు, విజువలైజేషన్ చేశారు. ప్రతిరోజు కూడా ధ్యానం చేస్తూ, ఈ విజువలైజేషన్ చేస్తూ, అఫర్మేషన్ చేస్తూ ఎవరైతే ఉంటారో దానికి కార్యాచరణ ప్రారంభిస్తారో వెంటనే మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది. దీనితో పాటుగా ప్రతినిత్యం మనలో ఒక శత్రువు ఉంటాడు. ఎవరు అంటే ఇది అవుద్దా, ఇది నిజమా అని ఒక భయం కూడా వస్తుంది, టెన్షన్ కూడా వస్తుంది. లేక మన చుట్టుపక్కల ఉన్నవారు వాడి వల్ల ఏమవుద్దురా అని అంటూ ఉంటారు. ఆ మాట వినగానే మీలో ఒక భయం వస్తుంది. అలాగే ఇప్పుడు వరకు మీలో ఉన్న నెగిటివ్ థాట్స్, అలాగే నెగిటివ్ బిలీఫ్స్ ఎన్నో ఉంటాయి. అది పుట్టిన కాడి నుంచి ఇప్పుడు వరకు మనం క్యారీ చేస్తూ ఉన్నాం. అలాంటి నెగిటివ్ బిలీఫ్స్ వల్ల మనలో భయం వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే సమస్య ఏదుందో మీకు ఆ క్షణాన్ని మీకు ఏ సమస్య అయితే మీకు నెగిటివ్ థాట్స్ని తెచ్చిపెడుతుందో, నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయో ఆ సమస్యను రాసుకోండి. ఎన్ని సమస్యలు ఉంటే అన్ని అవి రాసుకుని వీడిని తీసుకెళ్ళి చక్కగా కాల్చేయండి. అంటే కొవ్వొత్తు కానీ క్యాండిల్ దగ్గర కానీ పెట్టి ఫైర్ చేసి దాన్ని కాల్చేయండి. చేసేసి ఈ సమస్యలు ఒక సమస్యేనా, నేను చేసిన థాట్ ప్రాసెస్ ముందు, నేను తీసుకున్న సంకల్పం ముందు ఈ సమస్యలు చాలా చిన్నవి, ఇవి హ్యాష్ అయిపోయినాయి, నాకు సమస్యలు లేవు, నేను విజయపదంలో ముందుకు వెళుతున్నాను, నేను చాలా బిగ్ డ్రీమ్తో నేను ముందుకు నడుస్తూ ఉన్నాను, నేను ఏదైతే డ్రీమ్ చేశానో దాన్ని ఈజీగా చేజిక్కించుకోగలను, నేను చేరుకోగలను అని పాజిటివ్తో మీరు ఉంటూ ఉంటే, ఎప్పుడైతే మీలో నెగిటివ్ బిలీఫ్స్ ఇబ్బంది పెడుతుంటే, నెగిటివ్ థాట్స్ పదే పదే వస్తుంటే, ఆ భయాలకి వెంటనే ఒక పేపర్ పైన రాసుకుని దాన్ని యాష్ చేస్తూ ఉండండి, అంటే బూడి చేసేయండి. అప్పుడు మీరు వెంటనే ఏం ఫీల్ అవ్వాలి? ఈ సమస్యలు చాలా చిన్నవి అని మీలో మీరే నవ్వుకోవటం మొదలుపెట్టాలి. ఇదొక సమస్య, నేను చాలా పెద్ద బిగ్ డ్రీమ్ మొదలుపెట్టాను, ఆ డ్రీమ్ చేశాను, ఆ డ్రీమ్ నేను చేరువుతున్నాను, కాబట్టి ఇవి నన్ను ఆపలేవు అని మీలో మీరు నవ్వుకుంటూ వాటిని చిన్నవి చేసినట్లయితే మీకు సమస్య అక్కడితో తీరిపోతుంది. ఎప్పుడైతే చిన్న సమస్యను పెద్దగా చేసుకుని బాధపడుతున్నారో మీరు అనుకున్న డ్రీమ్స్ చేరువపోగా మీరు ఇక్కడే అయిపోతారు, ఇంకా నెగిటివ్లోకి వెళ్తారు. మరి మీరు విజయ పదంలో ముందుకు వెళ్ళాలనుందా? మరి ఇలా చేసి చూడండి. ఎన్ని చేసినా జీవితంలో నేను విజయ పదంలోకి రాలేకపోతున్నాను, ఈ నెగిటివ్ బిలీఫ్స్ని నేను డిలీట్ చేయలేకపోతున్నాను అనుకున్నవారు ఈ కేరళ సంఖ్య జ్యోతిషాన్ని ఒక్కసారి సందర్శించండి. మీ జీవితంలో డెఫినెట్గా మీరు అనుకున్న గోల్స్ ఎలా రీచ్ అవ్వాలో మీకు తెలియచేసి మీతో ఆచరించేటట్టు చేస్తుంది. మరి మీకు నమ్మకం ఉంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒక్కసారి కాల్ చేసి సందర్శించండి. ఓం నమః శివాయ.
నేను యూట్యూబ్లో jkr గారు సార్ని కలిసి చూసి నా ఆర్థిక ఇబ్బందుల వల్ల jkr గారిని విశాఖపట్నంలో కలవడం జరిగింది. నాకు jkr గారు కొన్ని రెమెడీస్ చెప్పారు. అవన్నీ నేను పాటించాను. పాటించడంతో నా ఆర్థిక ఇబ్బందులన్నీ కొంచెం తొలగిపోయాయి. కాబట్టి jkr గారికి మనస్ఫూర్తిగా వేల వేల నమస్కారాలు చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.